హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మనం బాలామృతంతో సాఫ్ట్గా, స్పాంజీగా, చాలా ఫ్లఫీగా దోశలు ఎలా చేసుకోవచ్చో చూద్దాము. చాలామంది వీడియోస్ చూశానండి నేనైతే. అందులో ఎక్కువ శాతం మందంగా రావడం లేకపోతే ఉండలుగా రావడం అలా ఉన్నాయన్నమాట. నేను ఒక మంచి టిప్ చెప్తాను, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది సాఫ్ట్గా రావడానికి దోశలు. బాలామృతంతో అయితే న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి చాలా ఉంటాయి. కానీ చాలామంది పిల్లలకి పెట్టరు, పెద్దవాళ్ళకి పెట్టరు. పిల్లలకి పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా హెల్దీ అనమాట. నా ఛానల్లో బాలామృతంతో ఇంకా అంగన్వాడీ పాలతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్కి ఒకటి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. సో దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం మనకి త్రీ టు ఫోర్ స్పూన్స్ మినపప్పు కావాలి. ఇది నానేసరికి ఒక వన్ కప్ అవుతుందండి. ఈ మినపప్పు వల్ల మనకి దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా హెల్దీ. మినపప్పుని వాటర్ తోటి బాగా three two to three times బాగా వాష్ చేయండి. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ పోతాయి. ఈ మినపప్పు త్రీ టు ఫోర్ అవర్స్ నానాలండి, అప్పుడే చాలా బాగా వస్తాయి దోశలు అనేది. బాగా నానిన తర్వాతే మనము ఇలా మిక్సీకి వేసుకోవాలి. అయితే బాగా ఫైన్గా రావాలి, చాలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఎంత మెత్తగా మిక్సీ వేసుకుంటే అంత మెత్తగా అయితే దోశలు అనేవి వస్తాయి. సో చూడండి, అదే కప్తో ఒక కప్పు వాటర్ వేసాను. సో మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి చాలా మెత్తగా వచ్చేలాగా చూసుకోవాలండి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత మనము మళ్ళీ ఒక కప్పు బాలామృతం తీసుకోవాలి. ఇందాక మనం just three to four spoons మినపప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు బాలామృతం అయితే సరిపోతుంది. ఒక ఫైవ్ టు సిక్స్ దోశలు అయితే వస్తాయండి. ఇంకా ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోవాలి, ఇంకొంచెం పిండి కూడా ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకా మనం వాటర్ కలిపే అవసరం ఉండదన్నమాట. సో ఇలా వాటర్ వేస్తే అందులో ఉన్నది షుగర్, ఆ పిండి ఏదైతే ఉందో అంతా కరిగి మంచిగా మెత్తగా అయితే వస్తుందన్నమాట. సో చూసారా, ఇలా సాఫ్ట్గా రావాలి, నార్మల్ దోశ బ్యాటర్ లాగా. సో దోశ కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ దోశలు కొంచెం స్వీట్గా ఉంటాయి, కొంచెం సాల్టీగా ఉంటాయి. అంటే కొంచెం సాల్ట్ వేసాం కదా, ఆల్రెడీ అందులో షుగర్ ఉంటుంది. సో కొంచెం స్వీట్గా కూడా ఉంటాయి అన్నమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. నేను చేసే బాలామృతం ఐట రెసిపీస్లో నాకైతే ఇది చాలా నచ్చింది. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఎలా వచ్చాయి అనేది. నేను చెప్పింది మీకు యూస్ఫుల్ అనిపించిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. సో చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వస్తుందో.
అంటే ఎక్కడ పిండి ఉండల్లాగా రాలేదు. అలాగే మనము దోశ వేస్తుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో నార్మల్ దోశలాగే ఉంది కదా, చూస్తుంటే కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకో రకంగా కూడా మనం ఈ బాలామృతంతో దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మినపప్పుతో కాకుండా వేరే విధంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అది కూడా వీడియో చేస్తాను. అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.